రే సార్ ఆడుకో బయట పోయినట్లున్నాడు కదరా.
ఉండు ఉండు, ఏంటి తొక్కులాడతావు, వస్తానులే. మళ్ళీ నువ్వు సార్ వచ్చినాక సమస్యలన్నీ చెప్పొద్దు.
చెప్తానా పో,
చెప్తానంటావు ఏంది నాన్న నువ్వు?
అబ్బా
లేకుంటే
అబ్బా కడుపు అంతా ఫ్రీ అయిపోయా. రామచంద్ర బాగుండవా? రావుండా అనిల్ బాగుండవా? అనిల్ బా సంతోషం.
బాగున్నా సార్.
ఎంతసేపు అయింది వచ్చి?
ఇప్పుడే సార్.
ఏం రామచంద్ర, ఏం అనిల్ బాగుండరా? పెళ్లి కూతురు అంతా ఓకే కదా? మంచి రీల్స్ చేసి అమ్మాయినా కావాలన్నా చేయించినాము, ఏం సమస్యలు ఏం లేవు కదా?
అబ్బబ్బబ్బబ్బా, మంచి సంబంధం సెట్ చేసినారు సార్ మీరు. బా అబ్బా అబ్బా, రీల్స్ స్టార్ అంటే రీల్స్కి దానికి మించిన స్టార్ సార్ అమ్మాయి. సూపర్తో రీల్స్ చేస్తారు సార్. నా భార్యకి రీల్స్ చేసిందంటే ఒక టెన్ మినిట్స్లోనే ట్వెల్వ్ మిలియన్స్ పోతాయి సార్. ఫేస్బుక్లో అయితే పిచ్చి పిచ్చి ఫాలోవర్స్ ఉన్నారు సార్ నా భార్యకి. చెప్పుకోకూడదులేనే, నేను నేను పక్కన నిలబడితే నా భార్య కోసం ఎగబడతారు సార్, నాతో సెల్ఫీ దిగారు సార్. మీకు హ్యాట్సాప్ సార్, నా భార్యకి అట్లా మంచి భార్యని సెట్ చేసినారు. చెప్పు నాన్న నా పిల్లం గురించి.
ఏందిరా చెప్పేది?
చూసాను చూసాను పని నీ భార్య వీడియోలన్నీ బ్రహ్మాండంగా చేస్తుంది. యాక్షన్ హావభావాలు అట్లే పలికిస్తుంది, అట్లే ఆ దయ్యం యాక్షన్స్ అవి చేస్తుంది చూడు, ఎక్సలెంట్ అబ్బా. నిజంగా మంచి అదృష్టవంతుడు నువ్వు, మంచి భార్య. నువ్వేం రామచంద్ర అంత డల్లుగున్నావు అసలు? మంచి బంగారం లాంటి కోడలు వచ్చినందుకు సంతోషపడుకోకుండా
వద్దులేండి సార్, నా దరిద్రానికి ఏమైందంటే ఆ దయ్యం అంటారు కదా, బా దయ్యం సీన్లలో వద్దు సార్. అబ్బాబ్బాబ్బా, రాత్రి అయితే నా ఎవరితో చెప్పుకోవాలి నా కర్మ
బాగా చేస్తుంది యాక్షన్, సూపర్గా ఉంటుంది అసలు. అసలు నిజంగానే నేను రెండు మూడు సార్లు నేనే భయపడినాను అనుకో. ఏమి ఏం విషయమైంది, ఏమైంది మీ నాయనకి?
మా నాయన చూడు సార్ ఎట్లా మాట్లాడతాడో, నా భార్య భలే యాక్టింగ్ చేస్తుంది కదా సార్.
ఏంది రామచంద్ర, బంగారం లాంటి కోడలు, వరల్డ్ ఫేమస్, తెలుగులో ఎవరిని అడిగినా కూడా నీ కోడల గురించే మాట్లాడతారు. ఫంక్షన్లకు చీఫ్ గెస్ట్ పిలుస్తారు. అట్లా కోడలు వచ్చినందుకు నువ్వే తలకాయ కొట్టుకుంటావు, బాధపడతావు. ఏమైతుంది నీకేం అంత కుళ్ళు ఎలా పనికో? దయ్యమంటే నీ కోడలు, కోడలంటే నీ దయ్యము, అంత ఫేమస్ అయింది. ఆ పాపను పట్టుకొని అంత బాధపడతావు నువ్వు?
సార్. ఈ నా కొడుకుతో ఏం చెప్పుకోవాలి సార్. లైటింగ్ పెట్టుకుంటాడు, ఆయమ్మేమో దయ్యం వేసుకుని వేసుకొని ఆ వీధిలో అంతా తిరుగుతున్నారు సార్. భయపడి భయపడి అందరూ భయపడుతున్నాం సార్. రాత్రి అంతా భయపడి కుక్కలన్నీ బో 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 అని మొత్తం సందంతా భయపడి కిటికీలు వాకిళ్ళు వేసుకుంటున్నారు సార్. ఆ పాప ఏం దయ్యం యాక్షన్లు సార్. అబ్బా
యాక్షన్ అయినా యాక్షన్, అది యాక్షన్ చేసే వాళ్ళే దొరకపోతా అంటే ఆ పాప చేస్తుంది నాన్న, బాగా చేస్తుంది కదా, ఎంకరేజ్ చేయి. నువ్వెందుకు అంత బాధపడతాను?
నీ పిండాకుడు యాక్షన్ అదేం యాక్షన్ రా, దయ్యాల యాక్షన్. జడుచుకొని ఒంటి పోసుకొని షుగర్ వచ్చింది భయపడుకుంటా నీ పెన్నాము చేసి యాక్షన్లకి. నీ అబ్బా గేర్లో వాళ్ళందరూ భయపడుతున్నారు, అది యాక్షన్ అంట. ఏమన్నా కళ అన్నారా దయ్యం కళ?
యాక్షన్ అంటే ఇంక అన్ని రకాల కళలు పండించాలి రామచంద్ర. రౌద్రము, బీభత్సము, భయానకము అన్నీ ఉంటాయి రామచంద్ర. నువ్వు అట్లా భయపడకూడదు. నీ కొడుకును కోడల్ని బాగా ఎంకరేజ్ చేయి, వరల్డ్ ఫేమస్ అవుతారు. నువ్వు కూడా ఏటిపైన సెల్ఫీలు తీసుకోవచ్చు.
సెల్ఫీలు అంటే సెల్ఫీలు, నా సెల్ఫీలకి దండేసుకున్నట్టున్నారు. ఏంది సెల్ఫీలు రా నీ పెళ్ళాము, దయ్యాలదా సెల్ఫీలు చేసేది?
ఊరికే ఉన్నానా, ఆ పాప బాగా చేస్తుంది కానీ
ఏం చేస్తుందిరా, భయపడి చచ్చిపోతున్నారు సంతలో వాళ్ళందరూ. చెప్పండి సార్ మీరన్నా,
ఊరికే ఉంటావా? నాతో కానీ ఛానల్ పెట్టింది ఆ పాప.
ఏం దయ్యం ఛానలా? దయ్యం ఎరా చేసేది అడనా?
ఏం మీ నాన్న ఎంత భయపడతాడు? ఏం రామచంద్ర అంత భయపడతావు?
ఏం చెప్పాలా సార్, సెకండ్స్ సినిమాకి పోయి వస్తేనే అరుగు పైన కూర్చొని దయ్యం వేసుకుని వేసుకొని వారా అని భయపడిసి జడుచుకొని లాస్ట్కి రైల్వే స్టేషన్లో పనుకొని వచ్చినాను సార్. ఏం చెప్పుకోవాలి సార్ నా అవస్థ. ఈడు చూస్తే అయ్యో నా పెళ్ళం యాక్టింగ్ అయ్యో అయ్యో అని భయపడిస్తాడు. ఏం మనిషిరా నాయన,
నానా ఊరికే ఉంటావా? మర్యాద తీయద్దు నానా.
ఏంది మరి అదిరా రైల్వే స్టేషన్లో పనుకుంటా నీ పెళ్ళం ఏడికి భయపడి వణుక్కుంటా.
స్టార్ నా నా పిల్లము స్టార్ నానా,
స్టారా? ఏమి స్టారు రా నాయనా? సార్ మీరు అనే చెప్పండి సార్, సార్ అంట వీడు.
యూట్యూబ్ స్టార్ నానా.
బాబా బాబా పాపం అర్ధరాత్రి వేషం వేసుకొని వారా అంటే పారిపోక సస్తారా అనిలా బాగా చెప్పినావు. పాప మా పాపడు వేరే ఇంటికన్నా మార్చుకోవాలంటే నువ్వు అని ఇల్లు మారిపోరు రామచంద్ర. దీనికి పిచ్చి పట్టిన వాళ్ళకి మందులు ఉన్నాయి, క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి మందులు ఉన్నాయి, ఎయిడ్స్ కూడా లాస్ట్ తగ్గించేదానికి మందులు ఉన్నాయి. ఈ రీల్స్ పిచ్చి పట్టిన వాళ్ళకి ఎవరికి మందులు లేవు. రాను రాను ఇంకా పెరిగి పెద్దగా అయ్యేటట్టుంది. నా మాట ఇల్లు ఖాళీ చేసుకుని వేరే ఇంటికి పో నువ్వు నీ భార్య. దో బాబు నువ్వు కూడా ఇల్లు వేరే చూసుకో, వీధిలో వాళ్ళు కొట్టినా కొడతారు యాదవ రోజు.
అట్లెట్లయితుంది సార్? మా నాయన లేకుంటే నేను ఉండలేను సార్. మా నాయన చూడందే నేను ఉండలేను రోజు. మీరు మా నాయన పక్క పోమంటారా? ಯಾವ రకంగా పక్క పోమంటారు సార్? ఊరుకో డాడీ, నువ్వు
ఏంది పక్క పోమంటారా? నీ పెళ్ళం దయ్యాల యాక్షన్ చూడలేక మేము చచ్చిపోతున్నాము.
నువ్వు చచ్చిపోతావు కాదు డాడీ, నువ్వు నా దగ్గరే ఉండాలా డాడీ. లేదు నిన్ను విడిచిపెట్టాను నేను.
ఏంది ఉండాలి రా లే లేదు సార్, సార్ చేత కూడా కాదంటే నీ మార్చేదానికి. నేను పోతా తీరా
లేదు డాడీ, నువ్వు నాతోనే ఉండాలా డాడీ నువ్వు.
లే తీరా తీయ, నీ పెళ్ళం యాక్షన్లు చూడలేక భయపడతాను సందులో వాళ్ళందరూ.
లేదు లేదు లేదు, నేను నేను చూడకోకుండా నేను ఉండలేను నాన్న, నేను నేను చూడకుండా నేను ఉండలేను.
రారా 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 రారా.